ఒకరోజు కైలాసంలో గణపతి వాళ్ళ అమ్మ దగ్గర పార్వతీమాత దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ నాకు హాలిడేస్ స్కూలుకు, నేను ఒకసారి భూలోకానికి పోయి చూసొస్తానమ్మా, భూలోకంలో చాలా వింతలు ఉంటాయి అని అడిగాడంట. వద్దు నాయనా, భూలోకంలో నువ్వు తిరగలేవు, చాలా కష్టము, వద్దు అనిందంట. లేదమ్మా నేను పోయేస్తా అని పోయినాడంట. అది కరెక్ట్గా భాద్రపద మాసంలో వచ్చినాడు భూలోకానికి. భూలోకంలో ఎక్కడ చూసినా గణపతి ఉత్సవాలు, గణపతి బప్ప బోనియా అని అందరూ సంబరాలు, గణపతి నవరాత్రులు చేస్తా ఆనందంగా కనిపించింది గణపతికి. అందుకు ఆయన భూలోకంలోనే ఉండిపోయినాడు అలా చూస్తూ చూస్తూ. అప్పుడు పార్వతీదేవి శివుని దగ్గరికి వెళ్ళి, మహాదేవా, మన కుమారుడు గణపతి భూలోకానికి వెళ్ళి ఒక మాసం అవుతుంది, ఇంకా తిరిగి రాలేదు, ఏమైందో ఏమో, ఎక్కడున్నాడో, ఒకసారి నేను పోయి చూసిరానా అని అడుగుతుంది. సరే వెళ్ళు దేవి అంటాడు. ఈమె దుర్గామాత, దసరా సెలవులు దుర్గామాత కదా, అందుకు ఆశ్వయుజ మాసంలో భూలోకానికి వచ్చింది పార్వతీదేవి. అప్పుడు అంతా ఎక్కడ చూసినా దేవీ నవరాత్రులే జరుగుతున్నాయి. అలా దేవీ నవరాత్రులు జరుగుతూ ఉంటే ఆమె కూడా మైమరిచి భూలోకంలోనే ఉండిపోయింది. అప్పుడు శివుడు, ఏమిరా పార్వతీదేవి పోయా, గణపతి పోయా, పోయినాడు భూలోకానికి పోయినట్టే ఉండరు, రాలేదే అని చెప్పి ఈయన కూడా ప్రయాణమై భూలోకానికి వచ్చినాడు. ఆయన వచ్చేటప్పటికి భూలోకంలో కార్తీక మాసం వచ్చేసింది. ఎక్కడ చూసినా శివనామస్మరణలు, శైవక్షేత్రాలన్నీ మారుమోగుతున్నాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ శివుడు కూడా మైమరిచి భూలోకంలోనే ఉండిపోయినాడు. ఒకరోజు విష్ణుమూర్తి, ఏమి కైలాసం అంతా ఖాళీ అయిందే, శివుడు ఎక్కడికి పోయినాడు, పార్వతి ఎక్కడికి పోయినాడు, గణపతి ఏమైనాడు అని చెప్పి కనుక్కునేదానికి ఆయన కూడా భూలోకంలో వెతుకుదామని వచ్చినాడు. భూలోకానికి వచ్చినారేమో, భూలోకంలో ఉండారేమో వెతుకుదామని వచ్చినాడంట.
అప్పుడు ఆయన వచ్చేప్పటికి ఏమైంది, కార్తీక మాసం కూడా అయిపోయింది. ఆశ్వయుజం కార్తీకం మార్గశిర మాసం వచ్చింది. మార్గశిర మాసంలో అంతా విష్ణువును పూజిస్తున్నారు. ఎక్కడ చూసినా విష్ణునామస్మరణమే. వెంకటేశ్వర స్వామి కానీ ఎక్కడైనా విష్ణు ఆలయం ఎక్కడుంటే అక్కడంతా అంతా భజనలు చేయడము, కోలాహలంగా అపురూపంగా అలంకరణలు అన్నీ విపరీతంగా చేస్తున్నారు. అబ్బా, భూలోకము నా గురించి ఎంతగా తపించిపోతున్నారు అని చెప్పి విష్ణువు కూడా భూలోకములో ఉండిపోయినాడు. మార్గశిర మాసం కూడా అయిపోయింది. అప్పుడు ఏమి సూర్యుడు అందరూ కలిసి, దేవతలందరూ కలిసి విష్ణువు లేడు, శివుడు లేడు, పార్వతి లేదు, గణపతి లేడు, ఏమైనారు వీళ్ళంతా అని చెప్పి సూర్యదేవుని దగ్గరికి పోయి, సూర్యదేవ, నీవు భూలోకం అన్ని లోకాలను చూస్తూ ఉంటావు కదా, నీకు ఎక్కడైనా మా దేవతలు కనిపించినారా, మా దేవుళ్ళు కనిపించినారా అని అడిగితే సూర్యుడు, ఇప్పుడు నాకు సమయం దాటిపోయింది, ఇప్పుడు దీన్ని నేను సంక్రమణం మాసం మారుతాను, రాశి మారుతాను, మకర రాశిలోకి మారాల్సిన సమయం ఏర్పడింది. ఈ నెలంతా భూలోకంలో అందరూ భక్తి శ్రద్ధలతో ధనుర్మాసం అని చెప్పి ధనుర్మాసంలో పూజలు భజనలు అన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి ధనుర్మాసం తర్వాత నేను వచ్చి మీకు ఎక్కడుండేది ఏమైంది చెప్తాను అని చెప్తాడు సూర్యుడు. కాబట్టి భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం మాసాల్లో దేవతలందరూ విష్ణువు, శివుడు, పార్వతి, గణపతి అందరూ భూలోకంలోనే ఉంటారు. ఇది స్టోరీ.
సో ఎలా ఉంది ఇది? ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వాయిస్ ఇచ్చిన మా డాడీకి thank you. Thanks for watching.